నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఘనంగా సమ్మక్క సారలమ్మ మూడవ వార్షికోత్సవం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం రాచూరుపల్లి గ్రామంలో కొక్కెర సమ్మక్క మచ్చ రాములమ్మ సమ్మక్క సారలమ్మ మూడవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ పూజారి కొండ్రు మహేష్ విచ్చేసి వార్షికోత్సవాన్ని విజయవంతం చేశారు. అలాగే ఆలయ పూజారులు మాట్లాడుతూ మాలాంటి చిన్న పూజలను కూడా ప్రభుత్వం గుర్తించి కనీస వేతనాలు ఇవ్వాలని కోరారు. Reporting by SR7 TV news reporter కారం నాగేంద్రబాబు.
అన్నీ కూర్చోండి.
నమస్కారం అండి, నా పేరు నరసింహారావు. సమ్మక్క దేవుని కొలుస్తా నేను. గత 3 సంవత్సరాల నుంచి అమ్మవారి వార్షికోత్సవం జాతర జరుపుకుంటున్నాను. నాకు బయట నుంచి కానీ ఏ విధమైన సహకారం లేదు. అన్నీ నేను సొంతంగానే పెట్టుకుంటున్నాను. దయచేసి గవర్నమెంట్ నుంచి నాకు అందినంత సహాయం చేస్తే నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా పేరు నరసింహారావు, సమ్మక్క పూజారి. మాది రాచూరుపల్లి గ్రామం. సమ్మక్క సారక్క జాతర ఇది మూడో సంవత్సరం, మూడోసారి జాతర చేస్తున్నాం. మాకు అన్నీ మేము దేవుడికి అన్నీ మా సొంత ఖర్చులతోనే పెట్టుకొని చేసుకుంటున్నాం జాతర. మాలాంటి చిన్న పూజారులను కూడా మా గవర్నమెంట్ గుర్తించి మాకు తోచిన సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. నుంచి కనీస వేతనాలు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మేము కూడా ఈ రాష్ట్రంలో గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము. మీ ముందు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దగ్గర ఏదో ఒక బాధ కోసం వస్తూ ఉంటారు. అమ్మవారికి మొక్కులు పెడతారు. వాళ్ళు మొక్కులు పెట్టిన విధంగా వాళ్ళకి కోరుకున్నంతలో వాళ్ళకి జరుగుతుంది. దాని ప్రకారంగా అమ్మవారికి ఏదో ఒకటి అమ్మవారికి ముడుపులు కట్టి ముట్ట చెప్తున్నారు. ఆ విధంగా సంతోషంగా ఉంటున్నారు. అదే అమ్మవారు కూడా వారిని చల్లగా దీవిస్తుంది. ఇక నాకు కూడా సంతోషం అయ్యింది వాళ్ళు నా దగ్గరకు వస్తున్నందుకు. అమ్మవారు నా తోడు ఉండి నడిపించడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
నా పేరు వెంకటబాబు, రాచూరుపల్లి గ్రామం. ఇది మూడో సంవత్సరం చేస్తున్నాం. మా సొంత ఖర్చులతోనే మా కష్టాలతో చేసుకుంటున్నాం. వచ్చే పోయే వాళ్ళని కూడా ఆదుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. మా గవర్నమెంట్ నుండి ఏదో ఒక విధంగా చిన్న సాయం కలగాలని కోరుకుంటున్నాం.